హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి snack recipe చూపించబోతున్నానండి. ఆలూతో చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో వేడి వేడిగా ఇలా తినండి, చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దానికంటే ముందుగా ఈ వీడియో త్రూ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఆలు స్నాక్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా తాలింపు గట్టె ఒకటి పెట్టుకోండి. అందులోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోండి. నూనెలో ఈ వెల్లుల్లిని కొంచెం ఎర్రగా వేయించుకోండి. ఈ వెల్లుల్లి వేసి చేయడం వల్ల ఈ స్నాక్ టేస్టే మారిపోతుందండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చకపోతే వెల్లుల్లిని స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లిని నూనెలో మంచిగా ఎర్రగా వేయించుకున్నాక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ వెల్లుల్లి మాత్రమే వేసుకోండి, నూనె అలాగే పక్కన పెట్టేసేయండి. ఇలా వెల్లుల్లి వేసుకొని ఒక స్పూన్తో ఇలా స్మాష్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో స్పూన్తో ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక 2 ఆలూని ఇలా వేసుకుంటున్నానండి. నేను ఇలా చిన్న చిన్న పీసెస్లా తొక్క తీసేసి కొద్దిగా సాల్ట్ వేసి వాటర్లో ఉడికించుకున్నాను అనమాట ముందుగానే. సో ఇలా ఉడికించుకున్న ఆలూని కూడా ఇందులో వేసేసి, వేడిగా ఉంటుంది కదా, సో ఇలా స్మాషర్తో మొత్తం పిండి పిండిలా అయ్యేలాగా లమ్స్ ఏమీ లేకుండా ఇలా స్మాష్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుంటున్నాను. బియ్య పిండి ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసి చేసుకోవచ్చు, బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా మనకి పిజ్జా పైన టాపింగ్ వేసుకుంటాం కదా చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఆరెగానో, ఇవి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ మీరు వేసిన పిండి అనేది తక్కువగా అనిపిస్తే మైదా పిండి కానీ బియ్య పిండి కానీ ఒక స్పూన్ వరకు వేసుకొని ఇలా చపాతీ పిండి ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మనం ఆలూని ఉడికించి పెట్టుకున్నాం కదా, సో ఆ తడితోనే ఈ పిండిని మనం తడుపుకోవాలన్నమాట. వాటర్ అయితే అస్సలు వేయకండి. ఒకవేళ మీకు పిండి ముద్దలా రాకుండా కొంచెం లూజ్గా అనిపిస్తే ఏదైనా ఒక పిండి, మైదా పిండి కానీ బియ్య పిండి కానీ వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోండి. ఇక నేనైతే ఇలా చిన్న బాల్స్లా చేసుకుంటున్నాను, మీరు మీకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు.
ఇలా వీలైనంత వరకు మీరు ఏ సైజులో చేసుకోవాలనుకుంటే ఆ సైజులో ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. చేతికి అతుక్కుంటే కొంచెం నూనె అప్లై చేసుకొని ఇలా వీలైనంత వరకు ఇలా బాల్స్లా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకటి తర్వాత ఒకటి ఇలా నూనెలో వేసుకోవాలి. వీలైనంత వరకు పట్టినన్నే వేసుకోండి. ఎక్కువగా వేసుకుంటే అవి విడిపోయి బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. సో అందుకని వీలైనంత వరకు పట్టినన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. బాల్స్ వేయగానే గరిట పెట్టకుండా ఒక 2 నిమిషాలు అలా వదిలేసి తర్వాత గరిటెతో కలుపుతూ మంచిగా ఈవెన్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఇలా నూనెలో నుంచి అన్నీ ఒకటి తర్వాత ఒకటి తీసేసుకొని టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగే మొత్తం పిండి అంతా చేసుకొని ఒక్కొక్క బాల్స్లా వేసేసుకొని నూనెలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఆలూతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్నాక్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఈజీగా అండ్ హెల్తీగా చేసుకోండి. క్రిస్పీ పొటాటో బౌల్స్ అయితే రెడీ అయిపోయండి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా వేడి వేడిగా చేసి పెట్టండి. ఈ వింటర్ సీజన్లో చలికి వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. అలాగే టీ తాగుతూ కూడా వీటిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నాకు కుదిరితే కొన్ని వీడియోస్ లింక్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ వీడియో కింద ఒకసారి మీకు టైం ఉంటే వెళ్ళి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే కామెంట్ బాక్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంది కదా, సో దాన్ని కూడా తప్పకుండా క్లిక్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట మీరు ఇలా చేయడం వల్ల. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye.